ఒక కోటి నలభై లక్షల కుటుంబాలకు న్యాయం జరిగినప్పుడు ఒక రెండు లక్షల కుటుంబాలకు న్యాయం చేయడం పెద్ద కష్టం కాదు. అది నేను చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మళ్ళా నా దగ్గర చప్పట్లు కొట్టేసి ఇంట్లో పోయి పడుకుంటే మాత్రం మీ కష్టాలు ఇట్నే ఉంటాయి. అందరం కలిసి పోరాడదాం, రోడ్డు ఎక్కుదాం, హక్కుల కోసం పోరాడదాం, విజయం మనదే. ఇది పోరాటానికి నాంది. ఈ రోజు నాంది పలుకుతున్నా, ఇది సాధించే వరకు మీకు అండగా ఉంటానని మరొకసారి అందరికీ హామీ ఇస్తూ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
వరద బాధితులు అండి మేము. మాకు ఇప్పటివరకు ఏం పట్టించుకోవట్లేదు. Are and are package ఏమన్నా ఇవ్వట్లేదు. సదుపాయాలు ఏమీ లేవు. కనీసం నిత్యావసరాలు ఇస్తున్నారు తప్పించి కనీసం భోజనం కూడా ఉండి పెట్టట్లేదు. మాకు సామాన్లు కూడా వదిలేసుకొని వచ్చామండి ఇళ్లల్లోంచి, ఒక్క సామానం కూడా తీసుకోలేదు. అసలు మాకు రెండు రో- రెండు మూడు రోజుల నుంచి కనీసం కడుపు నిండా ఫుడ్ కూడా లేదండి. ఎంత బాధలు పడుతున్నాం అంటే అంత బాధలు పడుతున్నాం. మాకు ఈ Polavaram are and R package ఇచ్చేసి వెళ్ళిపోతే చాలా బాధలు బాధలు తగ్గుతాయండి మాకు. ఇంకొకటి, మాకు గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి.
మాకు ఇంత వరద వస్తుందని ఇన్ఫర్మేషన్ కూడా లేదు సార్.
ఇంత వరద వస్తు- వస్తుందని కానీ ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలే.
అది ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మేము ముందే చేరుకుందాం ఒడ్డుకి.
ఒక వెహికల్ అన్నది కూడా పట్టలేదండి.
మాకు ఇంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
హడావుడిగా చేస్తారు, చేస్తారు.
కనీసం బ్రిడ్జి మీద ఉండేవాళ్ళం, ఆ బ్రిడ్జి మీద కూడా ఉండనివ్వలేదు సార్. మంచాలు వేసుకొని మా అమ్ముకునే సామాన్ అక్కడ పెట్టుకునే వాళ్ళం.
సామానం పోయేది
ఆ సామాన్ కూడా మమ్మల్ని పెట్టుకునే ఇవ్వలేదు సార్.
సామాన్లు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. ఎవరికి చెప్పుకోవాలండి మా బాధ, మా గోడు? అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉన్నవ్వకుండా చేశారు.
బ్రిడ్జి మీద
ఇన్నేళ్ళ సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఒక సామానం పోలే. ఈ సంవత్సరమే పోయినాయి.
ఈ సంవత్సరం.
కట్టుబట్టలతో వచ్చేసాం, తిండి తిప్పలేదు, ప్రాణాలు అరిచేతితో పట్టుకుని వచ్చామండి.